అందరికీ నమస్కారం. ఈరోజు మన ఆశ్రమంలో ముక్కామల సురేంద్ర బాబు గారు, రజిత బదరి విశాలాక్షి దంపతుల కుమార్తె పూర్ణిమ గారి జన్మదినోత్సవం సందర్భంగా ఇక్కడున్న చిన్నారులకు అలాగే పెద్దలకు అన్నదాన సేవా కార్యక్రమం నిర్వహించారు. మరి పండమ్మ గారు ఎన్నో రకాల సేవా కార్యక్రమాలు ఇక్కడున్న అమ్మ చిల్డ్రన్స్ హోమ్కి, బీకేఆర్ ఓల్డేజ్ హోమ్కి మరి వారు ఒక పునాదిలాగా నిలబడి ఆశ్రమాలకి ఎంతో చేయూతనందిస్తూ మరి మన ఆశ్రమాలకి సహాయ సహకారాలు అందిస్తూ మనల్ని ముందుకు నడిపిస్తున్న మరి రజిత బదరి విశాలాక్షి గారికి, సురేంద్రబాబు గారికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి పూర్ణిమ గారు ఇలాంటి పుట్టినరోజు వేడుకలు మరెన్నో జరుపుకోవాలని ఆ భగవంతుణ్ణి మనసారా కోరుకుంటూ, మన అమ్మ children's home, B K R old age home తరపు నుంచి కోరుకుంటూ, మరి వారికి వారి కుటుంబ సభ్యులకి పూర్ణిమ గారు చేస్తున్న వృత్తిరీత్యా ఏదైతే ఉందో భగవంతుడు ఆమెకి మంచి అండగా నిలబడాలి. మరి పూర్ణిమ గారి పిల్లలు చదువుల రీత్యా, వారి వ్యాపారాల రీత్యా మంచి జరగాలాగా ఆ భగవంతుడు ఆశి ఆ భగవంతుడు వారి భగవంతుడి చల్లని చూపు వారి కుటుంబం పట్ల ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, many more happy returns of the day Purnima గారు. Thank you, thank you very much. మీకు ఎల్లవేళలా ఆయురారోగ్యాలు అష్టైశ్వర్యాలు ఉండాలని కోరుకుంటూ, బీకేఆర్ సేవా సంఘం, అమ్మా చిల్డ్రన్స్ హోమ్.